ప్రాణ స్నేహితుణ్ణి నన్నే మోసం చేస్తావురా. ఒకే గ్యారేజీలో పనిచేశాము. నువ్వు కోట్ల ఆస్తికి ఆశపడి నీ సొంత బాబాయినే హత్య చేశావు. నువ్వు సీఎం అయ్యాక నన్ను కాపాడుతానని చెప్పావు, కానీ ఇప్పుడు నాకు ఉరి శిక్ష పడిందిరా, ఉరి శిక్ష పడింది. ప్లీజ్ ఇప్పుడు నన్ను నువ్వే కాపాడాలి. నీ మాట ప్రకారమే నేను హత్యా నేరాన్ని, నువ్వు చేసిన హత్యా నేరాన్ని నేను వేసుకొని జైలుకు వెళ్ళాను. ఒరేయ్, నువ్వు నన్ను కాపాడాలిరా. నువ్వు కాదంటే నా భార్య పిల్లలు అనాథలైపోతారు రా, అనాథలైపోతారు. ప్లీజ్.